Hello friends, BB8 latest updates కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎనీవే, నిన్నటి టాస్క్ గురించి మాట్లాడుకుంటే నామినేషన్స్ అయితే హోరాహోరీగా స్టార్ట్ అయిపోయినాయి. ఇంకా బిగ్ బాస్లో బాగా నచ్చేది నామినేషన్స్ అనుకోండి, ఎందుకంటే ఒకరి గురించి ఒకరు బ్లేమ్ చేసుకుంటా ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తారు. ఇంకా నిన్న కూడా షోలో అదే జరిగింది. ఇంకా నాగమణి గురించి మాట్లాడుకుంటే నాగమణి అక్కడే అక్కడ ఫ్లిప్ అవుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే షో ప్రకారంగా చూస్తుంటే. నిఖిల్ దగ్గర ఒక మాట, అలాగే ఒక్కొక్కరి దగ్గర ఒక్కో మాట మాట్లాడుతున్నట్టు ఒక క్లారిటీ ఉంది. ఇంకా ప్రేరణని యష్మిని టార్గెట్ చేసినట్టయితే క్లారిటీ ఉంది బిగ్ బాస్ హౌస్లో. అలాగే బేబక్క. ఇంకా సరే, ఎనీవే నామినేషన్స్ విషయానికి వస్తే అందరూ డిస్కషన్ చేసుకుని కూర్చున్నారనమాట. చీఫ్స్గా అయితే బిగ్ బాస్ హౌస్కి ముగ్గురు సెలెక్ట్ అయినట్టు అందరికీ తెలిసిన విషయమే. అందులో నిఖిల్, యష్మి, అలాగే నైనిక, వీళ్ళ ముగ్గురు అయితే సెలెక్ట్ అయ్యారు. అంటే ఈ వీక్ వాళ్ళు సేఫ్ జోన్లో ఉన్నారు, నామినేషన్స్లో అయితే లేరు. ఇంకా బిగ్ బాస్ వాళ్ళ ముగ్గురికి ఒక ఆపర్చునిటీ ఇచ్చారనమాట, దండలు వేసుకుని ముగ్గురు ముగ్గురు స్థానాల్లో కూర్చోండి అని చెప్పి. ఎనీవే వాళ్ళ ముగ్గురు కూర్చుని ఉండగా ఇంకా నామినేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. ఫస్ట్ వంత్ అయితే సోనీతోనే నామినేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయింది. ఇంకా సోనీ అయితే ఇద్దరిని చూస్ చేసుకుంది, అందులో బేబక్క ఒకటి, ప్రేరణ ఒకటి. ఇంకా ప్రేరణ గురించి కొంచెం ఎక్స్ట్రాగానే చెప్పింది అనుకోండి సోనీ అయితే. ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నా తనైతే అందరితో గొడవలకైతే ముందు వెళ్తున్నట్టు ఈ షో ప్రకారంగా మనకైతే అర్థమవుతుంది. ప్రతి దాన్ని తనకి అనుకూలంగా మార్చుకుంటుందని అయితే నాకు అర్థమైంది. మీకు కూడా అలా అనిపిస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎనీవే ఇంకా వాళ్ళిద్దరిలో చూస్ చేసుకోమని బేబక్క, ప్రేరణ వీళ్ళిద్దరిలో ఎవరైతే నామినేట్ అవ్వాలనుకుంటున్నారో చీఫ్స్ పొజిషన్లో ఉన్న వాళ్ళే డిసైడ్ చేయాలి. అంటే ఫస్ట్ ఒక బజర్ మోగుద్ది, ఆ బజర్ మోగంగానే ఎవరైతే కత్తి తీసుకుంటారో, ఏ ఫోటోని అయితే టచ్ చేస్తారో వాళ్ళైతే నామినేట్ అయినట్టు. అలాగే వీళ్ళు బేబక్కది చూస్ చేసుకున్నారు, ఎందుకంటే తను హౌస్ గురించి మాట్లాడింది కాబట్టి. అంతేకాని ఇంకా ప్రేరణది అనేది పర్సనల్గా తీసుకుని తను నామినేట్ చేసింది అనేది అందరికీ అర్థమైపోయింది, సోనీ అలాగే చేసింది అని. అందుకే దాన్ని అయితే వాళ్ళు లెక్కలోకి తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చి నబీల్ చాయిస్ అనమాట. నబీల్ అయితే మొదటిగా నామినేట్ చేయడానికి నాగమణిని అయితే చూస్ చేసుకున్నారు. ఇంకా హోరాహోరీగా అయితే నామినేషన్స్ అయితే ప్రక్రియ సాగుతుంది. ఈరోజు కూడా అదే ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you for watching. Bye.